హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? kalki వర్సెస్ devara ఈ రెండు సినిమాల ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంతవరకు జరగవచ్చు, ఏ మూవీకి ఎంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ప్రస్తుత కాలంలో ఏ సినిమా రిలీజ్ కాబోతున్నా కలెక్షన్లు వసూళ్లు అటు ఉంచితే ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత అన్న లెక్కలపైన ఆతృత నెలకొంది. గతంలో సినిమా ఎలా ఉంది అనే టాక్ నడిచేది, కానీ ఇప్పుడు ఈ లెక్క మారింది. ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత జరిగింది, బాక్సాఫీస్ వద్ద చేసిన కలెక్షన్లు మాత్రమే సినిమాను హిట్టా ఫట్టా అని డిసైడ్ చేస్తున్నాయి. సినిమా రిలీజ్కు ముందు, రిలీజ్ అయ్యాక తేలిన లెక్కలే సినిమా సక్సెసా కాదా అనేది తేలుస్తున్నాయని ట్రేడ్ పండితుల మాట. ప్రపంచవ్యాప్తంగా సినిమా ఎన్ని కోట్లకు రైట్స్ అమ్ముడయ్యాయి, ఓటీటీ శాటిలైట్స్ హక్కులు ఎంత కొనుగోలు అయ్యాయో ఓ లెక్క అయితే తొలి రోజు కలెక్షన్లు, వీకెండ్ ఎండింగ్ వసూళ్లు కీలకంగా మారాయి. మరి ఈ ఏడాది రిలీజ్ కాబోతున్న devara, kalki చిత్రాల ప్రీ రిలీజ్ లెక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. బాహుబలితో పాన్ ఇండియా స్టార్ గా మారిన ప్రభాస్ మార్కెట్ సాహో, సలార్ మూవీలతో పెరిగింది. దీంతో nag ashwin డైరెక్షన్ లో వస్తున్న kalki 2898 AD పై అంచనాలు మరింత ఎక్కువయ్యాయి. ప్రముఖ నిర్మాణ సంస్థ అయిన వైజయంతి మూవీస్ కు బాగా అచ్చిచ్చిన డేట్ మే 9న ఈ మూవీని రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. కానీ ఎలక్షన్లు, కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా వాయిదా పడిందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే kalki గురించి ఒక వార్త గట్టిగా వినిపిస్తుంది, ఫ్యాన్స్ ఉబ్బి తబ్బిబ్బయ్యేలా చేస్తుంది. అదేంటంటే kalki రిలీజ్కు ముందే రికార్డుల వేట రెడీ అవుతోంది. kalki ప్రీ రిలీజ్ బిజినెస్ 200 కోట్లు జరగనుందట. తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఇన్ని కోట్లు కోట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే కొన్ని ఏరియాల్లో ప్రీ రిలీజ్ బిజినెస్ క్లోజ్ అయ్యిందని తెలుస్తోంది. ఇక RRR సినిమాతో పాన్ ఇండియాను షేక్ చేశాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఈ మూవీ తర్వాత తారక్ కనిపించి రెండేళ్లయిపోయింది. అతడి రాక కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. దేవర సినిమాతో బాక్సాఫీస్ ను షేక్ చేసేందుకు సిద్ధమయ్యాడు యంగ్ టైగర్. కొరటాల శివ డైరెక్షన్ లో రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవర పార్ట్ 1 దసరా కానుకగా ఈ ఏడాది అక్టోబర్ 10న విడుదల కానుంది. ఇప్పటికే ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ బాగా జరిగినట్లు వినిపిస్తోంది. ఈ మూవీ ఏపీ, తెలంగాణలో మాత్రమే 140 కోట్లకు ప్రీ రిలీజ్ జరిగినట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఈ cinema north India distribution rights Karan Johar దక్కించుకున్నట్లు తెలిసిందే. అంతేకాకుండా మిగిలిన భాషల్లో 60 కోట్ల మేరకు బిజినెస్ చేస్తుందని తెలుస్తోంది. Overseas rights, audio, OTT rights అన్నీ కలిపి 400 కోట్ల బిజినెస్ జరిగిందని టాక్ గట్టిగా వినిపిస్తోంది. ఈ లెక్కన బాక్సాఫీస్ను షేక్ చేసేందుకు సిద్ధమయ్యాడు యంగ్ టైగర్ ఎన్టీఆర్. ఇక సినిమా టాక్ను బట్టి కలెక్షన్లు కుమ్మే అవకాశాలు ఉన్నాయి. ఈ లెక్కన దేవర 1000 కోట్లకు పైగా వసూలు చేయడం పక్కా అంటున్నారు ట్రేడ్ పండితులు. అటు kalki విషయంలో కూడానే భారీగానే ప్లాన్ చేస్తున్నారు movie makers. Overseas, north India, OTT, satellites రూపంలో 600 కోట్ల నుండి 1000 కోట్ల బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. మరి ఈ రెండు సినిమాలు భారీగానే ప్రీ రిలీజ్ బిజినెస్ చేస్తున్నాయి. ఒకటి ఎక్కువ చేస్తుందని కాదు, ఒకటి తక్కువ చేస్తుందని కాదు, ఈ రెండు మూవీస్ భారీగానే ప్రీ రిలీజ్ జరుపుకుంటున్నాయి. అదండి kalki versus Devara pre release business వివరాలు. మరి ఈ రెండు మూవీస్ కోసం మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అబ్బా. అలాగే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాము.